Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మరో బర్త్డేతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు బర్త్డే ఎవరిది అంటారా? మా మేనకోడలండి. అంటే ఏంటంటే మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి అనమాట. సో Shriyanshi బర్త్డే. మా అమ్మగారిది శ్రియాంశిది జస్ట్ మధ్యలో ఒక రోజే తేడా వస్తుందండి. సో వీళ్ళిద్దరి బర్త్డే కూడా ఏప్రిల్లోనే. ఏంటి ఇక్కడ నేను శారీ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇది 1 మినిట్ శారీ అండి. లాస్ట్ టైం వీడియోలో నేను మీకు చూపించినదే. ఇదేంటంటే జస్ట్ టాప్లా వేసేసుకుని కుచ్చిళ్ళు అన్నీ స్టిచ్ చేసి ఉంటాయండి. పైన కుచ్చిళ్ళు, శారీ కుచ్చిళ్ళు రెండు కూడా స్టిచ్ చేసేసి ఉంటాయి ఆటోమేటిక్గా. జస్ట్ మనము వెనకాల నుంచి బయట ఇలా తీసుకుని వేసేసుకుంటే సరిపోతుంది. ఒక చున్నీలా వేసుకుంటే చాలండి. సో ఆల్రెడీ చూపించాను కదా, అదే అండి. సో ఈరోజు అయితే నేను కట్టుకున్నాను. అదే మీకు ఒకసారి ఎలా ఉంటుంది ఎలా వస్తుందని చూపించడానికి అయితే షేర్ చేశాను. సో మా పిల్లలు కూడా బర్త్డేకి అయితే రెడీ అయిపోయారండి. ఇంకెందుకు ఆలస్యం, బర్త్డేకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారండి. ఇది దాని 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 6లోకి అడుగుపెట్టింది. సో స్కై బ్లూతో డెకరేషన్ చేశారండి, బెలూన్స్ అవిని. దాని డ్రెస్ కూడా సేమ్ మ్యాచింగ్ ఉంది. సో ఇక్కడ పిల్లలు అందరూ కూడా వచ్చేసారండి. మా ఇద్దరు పిల్లలు, తమ్ముడిద్దరు పిల్లలు, అండ్ అలాగే ఇంకొక తమ్ముడు ఉన్నాడు అన్నాను కదండి శ్రీకాంత్, వాళ్ళిద్దరు పిల్లలు, అండ్ అలాగే వాళ్ళ పిన్ని గారి అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి. ఈ విధంగా పిల్లలందరూ కూడా వచ్చేసారండి. అలాగే నేను, ఆయన, అమ్మ, అలాగే తమ్ముడు, మరదలు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళు, వాళ్ళ పిన్ని, వాళ్ళ అమ్మమ్మ గారు, వీళ్ళందరితో కూడా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ముందుగా అయితే ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నారండి. సో ఫస్ట్గా అయితే దేవుడికి చూపించి ఆ తర్వాత పిల్లలిద్దరికీ కూడా హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చేసిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మా అమ్మగారు పుట్టినరోజు, అలాగే మా నాన్నగారు అమ్మగారు పెళ్లి రోజు, అండ్ అలాగే తమ్ముడు వాళ్ళవైతే ఇంకా నలుగురివి పుట్టినరోజులు అండ్ అలాగే పెళ్లి రోజు అన్నీ కూడా ఏప్రిల్ మేలో అయిపోతాయండి. ఈ 2 నెలల్లోనే వాళ్ళ అకేషన్స్ అన్నీ కూడా సెలబ్రేషన్ అయిపోతుంది. హారతి అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరూ కూడా అక్షంతలు అవి వేసేస్తున్నారండి. సో వాళ్ళతో పాటు మేము కూడా వేసేసాం. ఇక్కడ మీకు కనిపించింది తెలిసిందే, మా అమ్మగారు, తర్వాత మా తమ్ముడు, మరదలు, అండ్ అలాగే వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, ఆ తర్వాత మీ ఇద్దరం, నేను మా ఆయన. వీళ్ళ బర్త్డేస్ పాపం స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఉండదండి, ఎందుకంటే రెండు కూడా వేసవి సెలవుల్లోనే అయిపోతాయి కదా. ఇక్కడ కనిపించేదేమో మా మరదలు వాళ్ళ అమ్మమ్మ గారు అండ్ అలాగే వాళ్ళ పిన్ని గారు. రెడ్ కలర్ డ్రెస్ ఏమో వాళ్ళ పిన్ని గారు వాళ్ళ అమ్మాయి అండి. ఇక్కడ ఈ అమ్మాయి ఉంది కదా, తినేమో బన్నీ, అంటే మా మరదలు వాళ్ళ సిస్టర్ అనమాట. సో ఇక్కడ అందరూ కూడా పిల్లలందరూ దిగేస్తున్నారండి. చూడండి ఎంత కాముగా కూర్చున్నారో, ఫోటోను వీడియోలో తీస్తున్నామని ఇంత కాముగా కూర్చున్నారు. కానీ నిజంగానే పెద్ద గోలేం చేయలేదండి, పిల్లలందరూ కూడా చాలా సైలెంట్గానే ఉన్నారు. ఇక ఇప్పుడు బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదండి కేక్. సో వైట్ కలర్లో బటర్ఫ్లై కేక్ అనమాట ఇది. Shriyanshi అని నేమైతే రాయించారు. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Shriyanshi.
Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless you, dear Shriyanshi. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, dear Shriyanshi. Happy birthday to you. ఇక్కడ మా అబ్బాయి చెవులు మూసుకున్నాడు చూసారండి వీడియోలో సాంగ్ అంతా పాడేటప్పుడు. ఎందుకంటే ఇందాక క్యాండిల్ వెలిగించినప్పుడు లైట్ వచ్చింది కదండి. సో అందుకేంటంటే అప్పుడు అదేమైనా పేలుతుందేమో దీపావళి బాంబులాగా అని చెప్పి చెవులు మూసుకున్నాడు అనమాట వాడు. తర్వాత ఇక్కడ యాక్చువల్గా Shriyanshi కేక్ అయితే కట్ చేసినప్పుడు కొంచెం తింది చూసారా, ఆ తినడమే తినమండి. అది అసలు దానికి అసలు కేక్ అంటేనే ఇష్టం ఉండదు. సో అందుకని ఏంటంటే ఏదో కొంచెం వాళ్ళ పేరెంట్స్ స్టార్టింగ్ కాబట్టి పెట్టడం కొంచెం ఇలాగ టేస్ట్ చేసినట్టుగా ఇలా అంది తప్ప, తర్వాత ఇక్కడ చూడండి మీరు ఇంకెవ్వరు పెట్టినా తినలేదు. అలా కాదమ్మా, కొంచెం వీడియో ఫొటోస్ అవి నీ బర్త్డే కదా, కొంచెం ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి, అందుకని కొంచెం తిను పర్వాలేదు అని అంటే ఏదో నోటి దగ్గర మాత్రం అలా పెట్టించి ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇచ్చింది. కానీ అసలు అయితే తినలేదు. కానీ పిల్లలందరికీ కూడా కేక్ అయితే పెట్టిందండి అందరికీ కూడా. పాపం దానికి ఎందుకో కేక్ టేస్ట్ అనేది నచ్చదు. యాక్చువల్గా అయితే పిల్లలందరూ చాలా ఇష్టపడి తింటారండి కేక్ అనేది. అందులోనే ఇది కూల్ కేక్ కాబట్టి ఇంకా ఇష్టంగా తింటారు. కానీ పాపం దీనికి ఏంటో ఫస్ట్ నుంచి కూడా కేక్ అంటే ఇష్టం ఉండదు. అదిగో చూసారా, ఈ మేము అందరం పెట్టేటప్పటికి మా అబ్బాయి కూడా నేను పెడతా అమ్మా నేను పెడతా అన్నాడు. సో వాడు పెడితే అలా జస్ట్ అలా ఆ అని పట్టింది, కానీ నోట్లో కూడా పెట్టించుకోలేదు, వెంటనే మూత కూడా తుడిచేసుకుంది. కానీ తన్ని పెట్టమంటే మాత్రం అందరికీ పెడుతుంది చూడండి. అలాగే వాళ్ళ అన్నయ్య పెట్టినా కూడా పాపం ఇంట్రెస్ట్ చూపించలేదు అది. ఇంకా ఒకళ్ళు పెడితే పిల్లలు ఆగుతారా చెప్పండి. ఇంకా వన్ బై వన్ అందరూ కూడా నేను పెడతానంటే నేను పెడతానని చెప్పి అందరూ కూడా వచ్చేసారు. తర్వాత మీ అందరం కూడా కేక్ అయితే తినేసాం. మా చెల్లికి యాక్చువల్గా కేక్ అంటే చాలా ఇష్టం అండి. సో అది మాత్రం అన్ని పార్టీస్కి కూడా రాదు. యాక్చువల్గా వాళ్ళకి ఆనవాయితీ లేదని కేక్ అయితే కట్ చేయరు. సో అందుకని ఇలాంటి పార్టీస్ అన్నీ కూడా అదైతే మిస్ అయిపోతుంది. సో వస్తే అన్నిటిలోనూ పార్టిసిపేట్ చేసేది. సో దానికైతే కుదరలేదు. డెకరేషన్ అయితే బాగుంది కదండి. బ్లూ కలర్ బెలూన్స్ అండ్ మధ్య మధ్యలో బ్లాక్, వైట్ అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా బ్లూ వచ్చి, సో అందుకని సరదాగా సెల్ఫీలు వీడియోలు అయితే దిగేసాం. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత 2కి స్టార్ట్ చేశారటండి డెకరేషన్ అదిని. సో ఇదంతా కంప్లీట్ అవ్వడానికి 3 అవర్స్ అలా పట్టిందనమాట అండి. సో 5, 5:30 కల్లా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. మా మరదలు వాళ్ళ సిస్టరు వీళ్ళైతే డెకరేషన్కి అది తయారు చేస్తున్నారు కదా అని చెప్పి తనేమో బిర్యానీ ప్రిపేర్ చేసిందండి. సో బిర్యానీ టేస్ట్ అండ్ అలాగే కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ఇప్పుడు డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇదిగోండి నేనైతే అందరికీ థమ్స్అప్ ఇచ్చేస్తున్నాను. మా వాళ్ళేమో బిర్యానీ అది ప్లేట్స్లో అది పెట్టేస్తున్నారు. అవునండి, ఇంతకీ ఐటమ్స్ ఏంటో చెప్పలేదు కదా. బిర్యానీ, ఉల్లి చట్నీ, పన్నీర్ కర్రీ అండ్ అలాగే కోవా స్వీట్ కూడా ఉందండి.
So and drink. So అందరం డ్రింక్ తీసుకుని దాంతోపాటు తర్వాత బిర్యానీ కూడా తినేసాం. కాకపోతే ఏంటంటే అండి, ఇక్కడ మా వాడు కూర్చుంటాడు చూడండి, ఈ డ్రింక్ తాగేటప్పటికి ఇంకా వాడు ఆ బిర్యానీ మాత్రం ఏమీ తినలేదనమాట. సో కూర్చోవడం అయితే కూర్చుంటాడు, ఒకటి రెండు సార్లు అయితే నోట్లో పెట్టుకున్నాడు కానీ ఇంకా అస్సలు ముట్టుకోలేదండి. సో వాడిదంతా నాకే పడింది. ఇదిగోండి ప్లేట్ అయితే చూపించేస్తున్నాను, చూసారు కదా. సో వీళ్ళందరితో పాటు నేను కూడా తినేసాను. Shriyanshi ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again wish you very very happy birthday Shriyanshi. ఇక్కడైతే సరదాగా తమ్ముడు అమ్మతో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాడు. సో తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా డిన్నర్ అయితే చేసేసి ఇక్కడైతే వీళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఈ బ్యాగ్స్ అయితే ఇచ్చారండి. మా వాడైతే రెడ్ కలరు, మా అమ్మాయి అయితే పింక్ కలర్ సెలెక్ట్ చేసుకున్నారు. సో వాటిల్లో ఏమున్నాయో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇలాంటి గిఫ్ట్స్ అంటే పిల్లలకి చాలా సరదా కదండి. సో వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా మీకు తెలుస్తాయని వాళ్ళనే తీయమన్నాను. సో ఇక్కడైతే చూడండి, మా అమ్మాయికి అయితే బార్బీ టైప్ అన్నీ వచ్చాయి, మా అబ్బాయికి అయితే కార్ టైప్ అన్నీ వచ్చాయండి. సో అది బుక్ నోట్బుక్లో రాసుకోవచ్చు. ఇవేమో పెన్సిల్, తర్వాత స్కేలు, ఇది కూడా బార్బీ స్కేలు, కార్ స్కేలు, అలాగే pink colour chalk mark and red colour chalk mark, తర్వాత ఎరేజర్స్, ఇదిగోండి ప్యాక్స్. ఇవైతే వాళ్ళిద్దరికీ కూడా చాలా బాగా నచ్చేసాయండి. సో ఫ్రెండ్స్, ఇదండి మా మేనకోడలు Shriyanshi birthday celebrations. So మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.